Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. కీర్తనల గ్రంథం 107వ అధ్యాయం 28వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవునిని నమ్మిన మనకు ఈ లోకంలో ఎన్నో శ్రమలొస్తాయి. అనేకమైన నిందలను మనం భరించాల్సి వస్తుంది. కొన్ని కొన్ని మనం తట్టుకోలేనన్ని వచ్చి మనల్ని ఎంతో కలవరపరుస్తాయి, కృంగదీస్తాయి, నెమ్మది లేకుండా చేస్తాయి. ప్రియులారా, ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు 400 సంవత్సరంలో కఠిన శ్రమను అనుభవించారు. ఆ శ్రమలను తట్టుకోలేక వారు యెహోవాకు మొరపెట్టారండి. వారు కష్టకాలంలో, వారి ఆపద సమయంలో విశ్వాసంతో దేవుని వైపు చూశారు. వెట్టి చాకిరిని, కొరడా దెబ్బలను భరించలేక, ఇనుప కొలిమిని తట్టుకోలేక దేవునికి మొరపెట్టినారండి. ప్రియులారా, ఈనాడు చాలామంది ఎన్ని శ్రమల చేత బాధింపబడుతున్నప్పటికీ కూడా దేవుని యొద్దకు రాకుండా, ఆయనకు మొరపెట్టకుండా వారి హృదయాలను కఠినపరుచుకుంటున్నారు. ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, దేవుని ఆజ్ఞలకు లోబడక మహోన్నతుని తీర్మానమును తృణీకరించినందున బాధ చేతను ఇనుప కట్ల చేతను బంధింపబడిన వారై చీకటిలోనూ మరణాంధకారములోనూ నివాసం చేస్తున్నారని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, ఈనాడు దేవుని మాట వినక, ఆయనకు ప్రార్థించక, ఆయనను స్తుతించకుండా ఉండే వారి జీవితం చీకటిమయమండి. ఈనాడు దేవుని కార్యాలయందు ఆసక్తి లేక లోకం వైపు మళ్లేవారిగా ఉంటున్నారు. కాబట్టే వారి జీవితాలలో శ్రమలు, కష్టాలు, నష్టాలు, ఎన్నో ఆపదలలో కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు శ్రమలంటే అందరికీ భయమే. శ్రమలేని జీవితం, సమస్యలు లేని బ్రతుకును దేవుడు అనుగ్రహిస్తే బాగుండు అని ఈనాడు దేవుని యొద్దకు వచ్చేవారు ఎంతోమంది కదా. ప్రియ దేవుని బిడ్డ, దేవునిలో ఉన్న వారికే ఎన్నో శ్రమలొస్తాయి. దేవుని బిడ్డలనే సాతానుడు నిత్యము శోధిస్తూ ఉంటాడు. అయితే దేవుడు తన బిడ్డలను శ్రమల గుండా ఎందుకు నడిపిస్తాడంటే విశ్వాసంలో ఇంకా ఎదగాలని, దేవునికి అంటుకట్టుకొని జీవించాలని, దేవుని యొద్ద నుండి గొప్ప ఆశీర్వాదములు పొందుకోవాలని కొన్నిసార్లు శ్రమల గుండా నడిపిస్తాడు. అయితే తట్టుకోలేనన్ని శ్రమలను మాత్రం ఆ దేవుడు అనుమతించడండి. ఒకవేళ అలా వచ్చినా వాటి నుండి బయటపడే కృపను ఆ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, దేవుడంటున్నాడు, శోధంలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చెయ్యుడి అని. అవును ప్రియ దేవుని బిడ్డ, ప్రార్థనే మనల్ని కాపాడుతుంది. ప్రార్థనే ప్రతి ఆపద నుండి మనల్ని విడిపిస్తుంది. కొందరు శ్రమలు వచ్చాక, ఎంతో నష్టపోయాక దేవుని యొద్దకు వస్తారు. ఏదైనా నష్టం కలిగితేనే వారికి దేవుడు గుర్తు వస్తాడు. ప్రియులారా, ఇది చాలా తప్పు. అందుకే దేవుడు శోధన, కష్టం, ఆపద రాకుండా ఉన్నప్పుడే ప్రార్థించండి అని అంటున్నాడు. ఈనాడు మనము ప్రార్థించాలంటే మెలకువ కలిగిన జీవితం అవసరమండి. మెలకువగా ఉండి ప్రార్థించుడి అంటున్నాడు. సోమరితనంలో మనం జీవించకుండా, సోమరులంగా బ్రతకకుండా మెలకువ కలిగి నిత్యము విసుగక పట్టుదల కలిగి ఆ దేవునికి మొరపెట్టే వారిమిగా ఉండాలి. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎలాంటి కష్టంలో ఉండి, ఏ విధమైన ఆపదలో ఉండి, ఎటువంటి శ్రమలో నువ్వు కన్నీరు కారుస్తున్నావో ఆ దేవునికి తెలుసు. నువ్వనుకోవచ్చు, నా తోటివారు, నా చుట్టూ ఉన్నవారు చాలా ఆనందంగా ఉన్నారు, ఏ బాధ లేదు, ఎలాంటి శ్రమలు లేవు వారికి, వారి కుటుంబంలో నిత్యము ఆనందమే, మరి నాకే ఎందుకిన్ని శ్రమలు, మా కుటుంబంలోనే ఎందుకిన్ని శోధనలు, బాధలు అని నువ్వు తలచుకుంటూ కన్నీరు కారుస్తున్నావా? నా ప్రియ దేవుని బిడ్డ, వారికి పరలోకం యొక్క నిరీక్షణ లేదు, పరలోకానికి వారికి మార్గం లేదండి. మరి ఎవరికి అంటే శ్రమలు అనుభవించే నీకే పరలోకంలో మార్గం ఉంది. కన్నీరు కార్చే నీకే ఆ గొప్ప సంతోషాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మనం దేవుని మీద విశ్వాసం ఉంచితే ఆ విశ్వాసమే శ్రమలను జయించే శక్తినిస్తుంది. ఆ దేవుడు తన బిడ్డలమైన మనల్ని నిత్యము శ్రమల పాలు చేసేవాడు కాదండి. నిత్యము కన్నీటికి గురి చేసేవాడు అస్సలు కాదు. ఇప్పుడు కన్నీరు కార్చే నీకు రేపు గొప్ప సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. ఈనాడు అపజయాల గుండా వెళ్ళే నీకు గొప్ప విజయాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. ఈనాడు నువ్వు నీ పరిస్థితులను బట్టి సొమ్మసిల్లిపోయావా? నిరుత్సాహంలో ఉన్నావా? కృంగిపోతున్నావా? ఆ దేవుడు నిన్ను పైకి లేవనెత్తబోతున్నాడు. నీ స్థితిని మేలైనదిగా చెయ్యబోతున్నాడు. ఎప్పుడంటే ఆ దేవునికి నువ్వు విశ్వాసంతో మొరపెట్టినప్పుడు, నీ కన్నీటి స్థితిలో ఆ దేవునిని స్తుతించినప్పుడు, సంపూర్ణంగా ఆ దేవుని వైపు నువ్వు చూసినప్పుడు నిన్ను అత్యధికంగా ఆశీర్వదించి హెచ్చించుతాడు. శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి విడిపించెను. వారు అనగా దేవునిని ఎరిగిన వారు, విశ్వాసులు, నీతిమంతులండి. ప్రియ దేవుని బిడ్డ, ఈ మాటలను ఎత్తిపట్టి ప్రార్థించు. దేవా, ఈ సమయాన నేను కూడా నా శ్రమలను బట్టి, నా సమస్యలను బట్టి, నా ఆపదలన్నిటిని బట్టి మీకు మొరపెడుతున్నాను. నా దేవా, నన్ను విడిపించండి. దేవా, నన్ను రక్షించండి దేవా. నాయనా, ఆ శ్రమలన్నిటి నుండి, ఆ సమస్యల నుండి నన్ను లేవనెత్తండి, నాకు గొప్ప సహాయం అందించండి, నెమ్మదిని దయచేయండి అని నువ్వు ప్రార్థిస్తే ఆ దేవుడు తప్పకుండా నీకు గొప్ప సహాయాన్ని అందిస్తాడు. ప్రియులారా, ఈనాడు నీకు శ్రముండొచ్చు, రేపటి దినమున ఆ శ్రమే నీకు గొప్ప ఆశీర్వాదకరంగా మారబోతుంది. ఆ దేవుడు తప్పకుండా నీ శ్రమలన్నిటినీ నీకు ఆశీర్వాదములుగా చేస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, కృపయు కనికరములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయంలో మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. దేవా, ఈ దినము వరకు మమ్మను సజీవులెక్కలో ఉంచినారు దేవా, మీ అందు ఆనందించే కృపనిచ్చారు దేవా. మీ ప్రేమను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, శ్రమలతోటి, కష్టాలతోటి, బాధలతోటి కూరుకుపోయిన బిడ్డలకు గొప్ప సహాయం అందించే దేవుడో తండ్రి, ఈ సమయాన ఎందరైతే ప్రియులు శ్రమలను బట్టి మొరపెడుతున్నారో, ఆపదలలో చిక్కుకొని కన్నీరు కారుస్తున్నారో అట్టి వారి మొరలను మీరు ఆలకించండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డలకు మీ గొప్ప సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు బానిసత్వం నుండి, వెట్టి చాకిరి నుండి, ఇనుప కొలిమి నుండి, కొరడా దెబ్బల నుండి మీరు రక్షించినారు దేవా. బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించారు దేవా. ఎంతగానో ఆశీర్వదించినారు, చక్కని క్షేమాన్నిచ్చారు. ఈనాడు నీ బిడ్డలమైన మమ్ములను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. రకరకాల అక్కరలతోటి, కొరతలతోటి, సమస్యలతోటి మేమెంతో బాధపడుతున్నాము దేవా. నెమ్మది లేని వారిమిగా ఉంటున్నాము దేవా. ఒక సమస్య తీరకముందే మరొకటి వచ్చి పడుతుంది దేవా. మీ వైపే చూస్తుండగా, మీకు మొరపెడుతుండగా మాకు గొప్ప సహాయం అందించండి దేవా. ఈ కష్టాల నుండి, ఈ శ్రమల నుండి, ఈ సమస్యల నుండి మాకు విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి జీవితాలలో ఈ యొక్క వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల విశ్వాసాన్ని మీరు బలపరచండి దేవా. బిడ్డల ఎడల ఉన్నతమైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృప చూపించండి దేవా. ఈనాడు ప్రతి ఒక్కరూ కూడా మీకు ప్రార్థించి మీ అందు విశ్వాసముంచి ముందుకు సాగేవారిగా సిద్ధపరచండి దేవా. అపవాదికి భయపడక, శోధనలకు కృంగిపోక ప్రతి పరిస్థితిని ధైర్యంతో ఎదుర్కొనే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా మీరే వారిని హెచ్చించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం వెలుపలకి, బయటికి, ఇంట్లోకి వెళ్తూ వస్తుండగా మీరే వారికి చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డల చుట్టూ మీ దూతల్ని అగ్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. స్కూల్స్కి, కాలేజెస్కి, యూనివర్సిటీలకి, ఉద్యోగాలకు వెళ్తున్న బిడ్డలందరికీ కూడా చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి ఉద్యోగ బాధ్యతల్లో, వారి చదువులలో తోడుగా ఉండండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని, మంచి ఆరోగ్యాన్ని, చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు నీ బిడ్డలైన వారందరినీ పై స్థాయిలో ఉంచండి దేవా, తలగా ఉంచండి దేవా, అత్యున్నతంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. దేవా, సంతానం కొరకు ఎదురుచూస్తున్న భార్యాభర్తలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా బిడ్డను మీరే ఆశీర్వదించండి. గర్భిణీ స్త్రీ తీసుకుంటున్న ప్రతి ఆహారాన్ని, మెడిసిన్ని కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే సుఖమైన ప్రసవం కొరకు హాస్పిటల్లో అడ్మిట్ అయినారో అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకొని చక్కటి క్షేమకరమైన ప్రసవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కటి క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. అలాగే తండ్రి, ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ఉద్యోగాలను, వారి వ్యాపారాలను, వారి చేతి పనులను మీరు దీవించండి దేవా, ఆశీర్వదించండి దేవా. ప్రతి కొరత నుండి బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అనారోగ్య సమస్యలతోటి బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. రకరకాల వ్యాధులు, రోగాలు, జబ్బులు, అస్వస్థతలతోటి బిడ్డలు నెమ్మది లేకుండా ఎంతో దుఃఖించే వారిగా ఉంటుండగా అట్టి వారిని మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. ఈ దినమున ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అలాంటి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ముట్టండి దేవా, బాగు చేయండి ప్రవ్వా, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని, శత్రువును సంపూర్ణంగా మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి ఎంతో కాలంగా బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారి పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయకులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున సహాయం చేయండి దేవా. ఈనాడు బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు దేవా. వయసు ఎక్కువైపోతుంది, వివాహాలు లేట్ అవుతున్నాయని కన్నీరు కారుస్తుండగా అట్టి బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఇండ్లు లేక బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వాహనాలు లేక బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన వాటిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బీదరికంలో తినడానికి ఆహారం లేక, నివాసం లేక, వస్త్రాలు లేక బిడ్డలు ఎంతో బాధపడుతుండగా అట్టి వారి ఎడల మీరే కృప చూపించండి దేవా. బిడ్డల స్థితిని మీరు మార్చండి దేవా. చక్కటి ఉద్యోగాలను అనుగ్రహించండి దేవా. ప్రతి కొరతలన్నిటినీ కూడా యేసునామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు కుటుంబంలో శాంతి లేక, నెమ్మది లేక, సమాధానం లేక, కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత ప్రేమ లేక ఎంతో బాధపడుతున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. భార్యాభర్తల మధ్య సఖ్యత ప్రేమ దయచేయండి ప్రవ్వా. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు లోబడే వారిగా సిద్ధపరచండి దేవా. ఈనాడు కుటుంబం అంతా ఒక్కటిగా చేరి మీ అందు ఆనందించే వారిగా, మిమ్మల్ని స్తుతించే వారిగా, మీకు ప్రార్థించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఉద్యోగాలు లేవని బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి అయ్యా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల కారణాలను బట్టి ఉద్యోగం కోల్పోయి బాధపడుచుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలు కోల్పోయిన ఉద్యోగాల కంటే కూడా మరి శ్రేష్టమైన ఉద్యోగాలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు వ్యాపారంలో నష్టాలొచ్చాయని బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారి చేతి కష్టాన్ని ఆశీర్వదించండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మీ గొప్ప ఆశీర్వాదములతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణం అంతట్లో తోడయ్యుండండి దేవా. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించండి. దుష్టుల నుంచి రక్షించండి, ప్రమాదాల నుంచి కాపాడండి దేవా. శత్రువుల నుంచి బిడ్డలు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య సమస్తం మీకు తెలుసు కాబట్టి మీ సొంత సమయంలో బిడ్డలకు గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని దీవించమని, ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కటి క్షేమాన్ని దయచేయమని, వారి కుటుంబం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని బిడ్డలకు కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మా సహవాసాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.